హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ న్యూస్. DAతో పాటు జీతాలు పద్నాలుగు వేల నాలుగు వందల పెంపు, త్వరలోనే ప్రకటన. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎగిరి గంతేసి శుభవార్త. అతి త్వరలోనే ప్రభుత్వం డిఆర్ఎస్. అలాగే కేంద్ర ప్రభుత్వం మూడు శాతం డిఏని పెంచితే ఉద్యోగులతో పాటు పెన్షన్దారులకు కూడా అద్భుతమైన ప్రయోజనం చేకూరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రం పే కమిషన్ లెక్కల ప్రకారం డిఏ పెరిగితే దాదాపు భారతదేశంలో ఒక కోటి కుటుంబాలకు పైగా ఈ ప్రయోజనాన్ని పొందుతారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు యాభై శాతం పైగా డిఏను పెంచినట్లు సమాచారం. అయితే కా అంతేకాకుండా జూన్ నెలలో ఏఐసిపిఐను కూడా వన్ పాయింట్ ఫైవ్ పాయింట్లను పెంచినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే త్వరలోనే డిఏ మూడు శాతంకు పైగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం డిఏని పెంచితే దీనిని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నుంచి ఉద్యోగులు పొందుతారు. ఇప్పటి వరకు ఏఐసిపిఐ దాదాపు నలభై నాలుగు పాయింట్ నాలుగు పైగా పెంచింది. ఇక డిఏ స్కోర్ విషయానికి వస్తే యాభై పాయింట్ ఎనభై నాలుగు శాతంకు పెరిగినట్లు తెలుస్తుంది. అయితే అతి త్వరలోనే ఈ లెక్కల్లో కూడా మార్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏడవ వేతన సంఘం ప్రకారం ఉద్యోగులకు ఈ నెల మరోసారి డిఏని ప్రకటిస్తే ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నుంచే హరియస్గా అమలవుతుంది. దీంతో సంఘం ప్రకారం పెన్షన్లకు డిఏను దాదాపు యాభై మూడు శాతం చెల్లించే అవకాశాలున్నాయి. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై తేదీన జరిపే కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన డిఏ గురించి కూడా చర్చించబోతున్నట్లు తెలుస్తుంది. దీనిపై చర్చలు జరిపి త్వరలోనే ఎంత డిఏ ప్రకటించాలనేది వెల్లడించబోతున్నట్లు ప్రభుత్వ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల డిఏను మూడు శాతం వరకు పెంచితే జీతం భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. లెక్కల ప్రకారం చూస్తే ఉద్యోగి జీతం నలభై వేలకు పైగా ఉంటే డిఏ మూడు శాతం పెరిగితే దాదాపు దాదాపు పన్నెండు వందలు పెరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం దాదాపు పద్నాలుగు వేల నాలుగు వందలకు పైగా పెరుగుతుందని తెలుస్తుంది. అయితే చాలామంది డిఏ జీరో అవుతుంది అనుకుంటూ ఉంటున్నారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం డిఏ సున్నా అవడం చాలా అరుదు. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల లెక్కింపు యాభై శాతానికి మించే ఉన్నట్లు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.